హాయ్, హలో, నమస్తే అండి. Welcome to VK creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత మరలా మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా మా ఇంట్లో బ్రహ్మకమలం డే బ్లూమర్ వికసించిందండి. కానీ ఇది నేనైతే అమావాస్య రోజు ఉదయం 10:30 ఆ ప్రాంతంలో చూశానండి. అది ఎర్లీ మార్నింగ్ విరబూసిందా, బిఫోర్ డే నైట్ విరబూసిందా అనేది నేను అబ్జర్వ్ చేయలేకపోయాను. బట్ ఏది ఏమైనా సరే ఫస్ట్ టైం మా ఇంట్లో బ్రహ్మకమలం అనే ఈ అద్భుతమైన పువ్వు వికసించడం జరిగింది. అది కూడా అమావాస్య రోజు వికసించింది. అది ఎంతవరకు ఎలా ఉంటుందో ఏమో మనకైతే తెలియదు. సో ప్రతి ఒక్కరూ అంటే బ్రహ్మకమలం విరబూసిన వీడియోస్ నేను చూశాను. పౌర్ణమికి అమావాస్యకి వికసిస్తాయి అని చెప్పి, కార్తీక మాసంలో వికసిస్తాయి అని చాలా వీడియోస్లో ఉన్నది. మా ఇంట్లో అయితే అమావాస్య రోజు వికసించిందండి. సో ఏది ఏమైనా చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే నేను చూసే టయానికి ఇది చాలా చిన్నదైపోయిందండి. ఎర్లీ మార్నింగే చూసినట్లయితే బాగుండేది అని అనిపించింది. ఏదేమైనా వెంటనే ఈ పువ్వుని శివయ్య పాదాలకైతే సమర్పించడం జరిగింది. I'm very happy. అట్లాగే ఈ VK క్రియేషన్ని ఇంతలా ఆదరిస్తున్న మీ అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అయిపోయిన తర్వాత చెప్పానని ఏమీ అనుకోకండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, టేక్ కేర్.